నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే చెడు వ్యసనాలకు బానిస కాకూడదు. నిల్వ ఉన్న ఆహార పదార్థాలు తినకూడదు. ప్రతి నిత్యం యోగాభ్యాసం చేయాలి. రాయచోటి ప్రాంతీయ వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ డేవిడ్ సుకుమార్. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఆహార నియమాలు ఎలా పాటించాలి అనే అంశంపై ప్రాంతీయ వైద్యశాల ప్రధాన వైద్య అధికారి డాక్టర్ డేవిడ్ సుకుమార్ మాట్లాడుతూ, జూన్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు వాతావరణ మార్పు వల్ల డయేరియా, విరేచనాలు, అతిసారము, దోమకాటు వలన మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి వ్యాధుల బారిన ఎక్కువగా పడుతుంటారని తెలియజేశారు. ప్రజలు వ్యాధి లక్షణాలు కనబడిన వెంటనే దగ్గరలోని విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్కు వెళితే ప్రథమ చికిత్సగా స్టేట్మెంట్ చేసి తగిన సలహాలు, మందులు ఇవ్వడం జరుగుతుందని, అక్కడ జబ్బు నయం కాకపోతే మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి పంపించడం జరుగుతుందని, అక్కడ కూడా నయం కాకపోతే ప్రాంతీయ వైద్యశాలకు పంపించి చికిత్స ఇప్పించడం జరుగుతుందని తెలియజేశారు. ప్రజలు ముందు జాగ్రత్తగా నీటిని కాచి చల్లార్చి తాగాలని, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమల నివారణగా మస్కిటో కాయిల్స్ వెలిగించాలని, పడుకునే ముందు దోమతెరలు వేసుకోవాలని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ప్రజలు ఆరోగ్యంగా ఉంటే ఏ విధంగా అయినా కూడా అన్ని రంగాలలో మరి అభివృద్ధి సాధించగలుగుతారు. మరి అలాంటి ఆరోగ్యమే క్షీణిస్తే ఏ ఏ విధమైన అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితిలో ఉంటారు. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఏ విధమైన జాగ్రత్తలు వహించాలి, మరి ఏ విధమైన తీసుకునేటువంటి ఆహారం నియమాలు ఎలా ఉండాలి, మరి ఇంటి యొక్క పరిసరాలు ఏ విధంగా ఉండాలి అనే దానిపైన మన రాయచోటి ప్రాంతీయ వైద్యశాల సూపరింటెండెంట్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి ప్రజలకు ఒక ఆరోగ్యపరంగా ఒక అవగాహనగా మరి ప్రజలు ఏ విధంగా ఆరోగ్యపరమైన జాగ్రత్తలు వహించాలి, అలాగే ఎక్కువగా ఇప్పుడు హార్ట్ అటాక్ అని మరి పెరాలసిస్ అని ఎక్కువగా వస్తున్నాయి. అలాగే డెంగ్యూ అంట, చికెన్ గున్యా అనేటువంటి వ్యాధులు కూడా ఎక్కువగా వస్తున్నాయి సార్. మరి ఇలాంటివి ఎందుకు వస్తున్నాయి, ఏ విధంగా మనము జాగ్రత్తలు పాటించాలి అనేది కూడా ఒక సమాచారం ఇవ్వండి సార్. నేను ఇవ్వట్లేదు సార్, చెప్పండి.
ప్రేక్షకులకు నమస్కారము. మరి ఈరోజు మన కోరిక మేరకు మన హాస్పిటల్లో మరి ఈ యొక్క వ్యాధుల గురించి అవగాహన చేయాలని చెప్పేసి మన మీడియా వారు కోరినందుకు వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఫస్ట్ వచ్చేసేసి మనకు ఈ యొక్క జూన్ నుంచి డిసెంబర్ వరకు సీజనల్ డిసీజెస్ ఎక్కువ వస్తాయి. మామూలుగా వర్షాలు పడడం వలన ఈ డయేరియా అంటే మనకు తెలుసు అతిసారము, విరేచనాలు, రెండవది ఈ దోమల అభివృద్ధి వలన మలేరియా, డెంగ్యూ అనే జ్వరాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ టైఫాయిడ్, జాండీస్, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, మామూలుగా ఈ ఆరు కండిషన్స్ ఈ జూన్ నుంచి డిసెంబర్ వరకు ఎక్కువగా మనకు ప్రజలకు సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. మామూలుగా మనం డయేరియా తీసుకుంటే అందరికీ తెలుసు, ఎక్కువగా వాంతులు కావడము, విరేచనాలు కావడము, మరి శరీరంలోంచి నీరు కోల్పోవడం జరుగుతుంది. ఇది సరైన టైంలో మనం చికిత్స తీసుకుంటే మనం ఎటువంటి ప్రాణహాని జరగకుండా మనం బయటపడవచ్చు. దీనికి సింపుల్గా వచ్చేసేసి మనకు ప్రతి ఊర్లో ఆశా వర్కర్స్ ఉన్నారు. బేసికల్గా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మనం ఓఆర్ఎస్ ప్యాకెట్స్ తీసుకొని మనము కొంచెం కొంచెం ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్లు మనం వాడుకొని మరి ఆ డయేరియా కానీ వామిటింగ్స్ కానీ కంట్రోల్ కాకపోతే సమీప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి పిహెచ్సిస్ ఉంటాయి, ఏరియా హాస్పిటల్స్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఉంటాయి. ఇక్కడ వాళ్ళు అడ్మిట్ అయిపోయి వారికి ఎంత నీరు కోల్పోయారో అంత క్వాంటిటీలో మనము ఐవి ఫ్లూయిడ్స్ పెట్టుకోవడము, యాంటీబయాటిక్స్ పెట్టేసేసి వాళ్ళని మనము ప్రాణహాని నుంచి మనం తప్పించేందుకు అవకాశం ఉంటుంది. మరి రెండవది మరి ముఖ్యంగా ఈ దోమకాటు, ఒకటి మలేరియా, రెండవది వచ్చేసి డెంగ్యూ. ఈ టైంలో మనకు బ్లీడింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు మలేరియా, డెంగ్యూ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ డెంగ్యూలో మనకు తెలుసు జ్వరం ఎక్కువగా వస్తుంది, మీ బాడీ పెయిన్స్ ఉంటాయి, తర్వాత జ్వరం ఏం చేసినా కూడా కంట్రోల్ కాదు. మనం కామన్గా పరీక్ష చేస్తే ఈ యొక్క రక్త కణాలు, ప్లేట్లెట్ కౌంట్స్ బాగా పడిపోయి ఉంటాయి. ఈ మలేరియా తీసుకుంటే పేషెంట్కి వచ్చేసేసి హై ఫీవర్ వస్తుంది, కాకపోతే జ్వరం రోజు మార్చి రోజు వస్తుంది, చలితో వస్తుంది, చలితో స్టార్ట్ అవుతుంది, జ్వరం వస్తుంది, చెమటలు పట్టి వదులుతాయి అన్నమాట. ఈ మూడు సింప్టమ్స్ మలేరియా ఉంటాయి. రెండింటికి ప్రస్తుతానికైతే మనకు ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి ఉన్నత స్థాయి హాస్పిటల్స్ వరకు మందులేమో అందుబాటులో ఉన్నాయి. రక్త పరీక్షలు ప్రతి హాస్పిటల్లో జరుగుతున్నాయి, మలేరియా కానీ డెంగ్యూ కానీ. మరి ఎవరైనా ప్రజలు హై టెంపరేచర్తో బాధపడుతూ ఉంటే మరి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేసుకోకుండా వెంటనే హాస్పిటల్కి వస్తే ఈ రెండు పరీక్షలు చేసేసి ఒకవేళ అదర్ దాన్ ఈ డెంగ్యూలో కూడా కొన్నిసార్లు సింపుల్ వైరల్ ఫీవర్ వచ్చినా కూడా ప్లేట్లెట్ కౌంట్ పడిపోతుంది. వాటికి మనం ప్లేట్లెట్ కౌంట్ పడిపోయేందుకు డెంగ్యూ కారణం కాదని నిర్ధారించుకున్నాక మనం తగిన చికిత్స తీసుకొని ఐవి ఫ్లూయిడ్స్, ఐవి యాంటీబయాటిక్స్ పెట్టుకుంటే మరి ఎటువంటి సమస్యలు లేకుండా, మనము ఎటువంటి ఖర్చు లేకుండా, ముఖ్యంగా పేద తరగతి ప్రజలు, మధ్యతరగతి ప్రజలు ఎక్కడికెక్కడికో పోయేసేసి లక్షల లక్షలు డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనం మంచిగా చికిత్స తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. మరి రెండు మిగిలిన విషయాలు వచ్చేసేసి కామన్గా టైఫాయిడ్, జాండీస్, ఇవి కూడా మనకు ఎక్కువగా వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఈ రెండింటికి ముఖ్య కారణం పర్సనల్ హైజీన్. అంటే మనము చేతులు శుభ్రంగా కడుక్కోకుండా, మరి సరైన ఆహారము అంటే శుభ్రత లేని ఆహారం తీసుకోవడం వలన ఇవి రెండు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. టైఫాయిడ్, జాండీస్ ఇవి రెండు కూడా దీర్ఘకాలికము. వస్తే ఒక 15 రోజులు, 20 రోజుల వరకు కొంచెము పని చేసుకోకుండా, స్టూడెంట్స్ అయితే కాలేజీకి వెళ్లకుండా కొన్ని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మరి మంచి నీరు తాగాలి, మరి శుభ్రమైన నీరు తాగాలి, మరి చేతులు శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం చాలామందికి ఈ హాస్టల్స్ ఉంటాయి, ఈ గురుకుల పాఠశాలలు కానీ, లేకపోతే కస్తూరిబా కానీ, లేకపోతే బీసీ హాస్టల్స్ కానీ, ఎస్సీ హాస్టల్స్ కానీ చాలా హాస్టల్స్ ఉంటాయి. ఇక్కడ మన ఉన్న students they should maintain very good personal hygiene. అంటే వాళ్ళు ప్రతిరోజు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, మంచి తాగునీటిని తాగాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా విషలిప్తం లేకుండా వారి క్యాంపస్లో ఉన్న ఆ ఓవర్ హెడ్ ట్యాంక్స్ను కన్సర్న్ సిబ్బంది ఉంటారు, ఆ హాస్టల్ సిబ్బంది వారితో క్లోరినేషన్ చేయించుకొని పరిశుభ్రమైన నీటిని తాగాలి. మరి మామూలుగా ఈ సీజన్ కాబట్టి నవంబర్ డిసెంబర్ వచ్చింది కాబట్టి చలి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి వాళ్ళు స్నానానికి పోయినప్పుడు మరి చల్లనీళ్ళు అనేది వాడకుండా కొంచెం గోరువెచ్చని నీటితో మనం స్నానం మనం వాడుకుంటే ఈ యొక్క మనకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్లైమేట్ మనకు పడిపోతుంది, గమనిస్తున్నాం, చలి స్టార్ట్ అయింది. దీనివల్ల చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు కామన్గా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబు, మరి జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. అట్ the same time మనము ఈ చలి ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న హాస్టల్స్లో ఉన్న పిల్లలు కానీ బయట ఉన్న కానీ సరిగ్గా స్నానం చేయకపోతే చర్మ వ్యాధులు వచ్చే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి మరి personal hygiene it is very very important for the students and those residing in the hostels. తర్వాత మరి పీరియాడికల్గా మరి స్కూల్స్లో మనకు డీవార్మింగ్ ప్రోగ్రామ్ అని జరుగుతూ ఉంటుంది అనమాట. అది గవర్నమెంట్ ప్రోగ్రాము. ఖచ్చితంగా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ సింగిల్ డోస్ తీసుకొని మన కడుపులో ఏదైనా నుసిపురుగులు ఉంటే ఆ నుసిపురుగులను చంపేస్తాయి కాబట్టి వారికి ఆ రక్తహీనత అనే సమస్య లేకుండా మనకు శరీరంలో అవసరమైనంత హిమోగ్లోబిన్ లెవెల్ ఉంటే వారు ఆరోగ్యకరంగా ఉండేందుకు, వారు చదువుకునేందుకు కానీ, వారు ఉద్యోగాలు చేసుకునేందుకు కానీ, పనులు చేసుకునేందుకు కానీ మంచిగా ఉంటుంది. రెండో పాయింట్ వచ్చేసేసి మామూలుగా కామన్గా వచ్చేసేసి ఈ యోగా కానీ any meditation that will also help. కాబట్టి ఇవన్నీ పాటిస్తే మనం నవడేస్ మనకు ఎలా ఉందంటే అంతా లేచినప్పటి నుంచి ప్రతి ఒక్కరు ఏదో ఒక ఉద్యోగంలో కానీ చదువులో కానీ మనం పరిగెత్తాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మన యొక్క అనుదిన కార్యక్రమాలు ఏవి ఇబ్బంది లేకుండా మన కుటుంబాన్ని మనం భారం కాకుండా ఉండాలనుకుంటే first we must have some good awareness and good responsibility. బాధ్యతగా ఉండి మనం సమాజం యొక్క అభివృద్ధికి మన యొక్క వంతు తోడ్పడుతూ.